హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సునీత అని. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇదిగోండి, చీరకైతే టాజల్స్ వేస్తున్నానండి. ఇది maroon colour and blue colour కాంబినేషన్లో ఉందండి. ఆల్రెడీ నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నానండి. చూడండి, ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. మెరూన్ అండ్ బ్లూ కలర్ అండి. ఇదిగోండి, కాటన్ థ్రెడ్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. వీటికి కావలసిన బీడ్స్ అండి, ఫ్లవర్ బీడ్స్. ఇవి వైట్ కలర్ బీడ్స్ అండి, మీడియం సైజు. రండి చూసేద్దాం ఎలా వేస్తున్నాను. కాటన్ థ్రెడ్ తోటి ఇలా అన్నమాట. ఇలా ఒక నాట్ వేసుకున్నాను. తర్వాత మనం వైట్ బీడ్స్ ఫోర్ అయితే తీసుకున్నానండి. ఇలాగ ఇప్పుడు కొంచెం దగ్గరగా అన్నమాట ఒకసారి ఇలా కుట్టుకున్నానండి. మళ్ళా రివర్స్ ఈ ఈ ఈ వైపు ఉన్నాయి కదా వైట్ రెండు బీడ్స్, దీనిలో నుంచి మనము నీడిల్ అయితే తీసేయాలండి. ఇలాగా ఫస్ట్ది కొంచెం క్లారిటీగా చూసామంటే ఆటోమేటిక్గా మనకు అర్థమైపోతుంది. ఇప్పుడు నేను ఫ్లవర్ బీడ్స్ అయితే ఎక్కించుకుంటున్నాను ఇలా అన్నమాట.
ఆల్రెడీ నేను రెడీ చేసి పెట్టుకున్నటువంటి టాజిల్స్ అయితే వేస్తున్నాను. చూడండి, ఇలా మళ్ళీ ఫ్లవర్ బీడ్లో నుంచి రివర్స్ తీస్తున్నాను. అలాగే ఇటువైపు ఉన్నటువంటి వైట్ బీడ్స్లో నుండి నీడిల్ అయితే ఇలాగ రివర్స్ తీయాలండి. చూడండి, కరెక్ట్ షేప్ వచ్చింది. చాలా బాగుంటాయండి, చాలా అందంగా ఉంటాయి చూడటానికి. ఇలా అన్నమాట. చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు మనము ఇలా ఉల్టా తిప్పుకొని ఇక్కడ వన్, ఎందుకంటే ఊడిపోకుండా గట్టిగా ఉండడానికి ఇలా వేసుకోవాలండి. Two and three. ఫైనల్గా మనం దీనిలో నుంచి ఈ ఒక్క బీట్లో నుండి ఇలా తీయండి. చూడండి, ఇలా కట్ చేసుకోండి, అంతే, వెరీ సింపుల్. చూడండి ఎంత ఈజీగా ఎంత మంచిగా మనకి టాజిల్స్ అయితే రెడీ అయ్యాయి. చాలా బాగున్నాయి. ఫైనల్గా చీర అయితే కంప్లీట్ అయిందండి. నా ఓన్గా వేసాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంటా సింబల్ కూడా నొక్కండి. ఓకే అండి, ఓకే బాయ్ అండి, thank you.